ఇక చూడుర్రి, ఇది మన రేవంత్ రెడ్డి గారి అధికార పార్టీకి సంబంధించి. ఇక మహిళలకు ఫ్రీ బస్సు వద్దు, ఫ్రీ జర్నీతో నడపడం కష్టం, మెట్రోలో మహిళలు తగ్గారన్న మోడీ, మోడీ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు. ఏపీ కూటమి మేనిఫెస్టోను ఫ్రీ బస్, ఎన్నికలు ఒడవగానే మాట మార్చిన మోడీ, మీరు ఫ్రీగా విమానాల్లో తిరగవచ్చా కేజ్రీవాల్. ఇక చెప్పలే ఫ్రీ బస్ ఎంత కుంభం వస్తుంది అంటే, ఈ ఫ్రీ బస్సు ఇద్దరు ఆడోళ్ళను శిఖలతో కొట్టుకునేటట్టు చేసింది, ఇద్దరు భర్తలను తనుకునేటట్టు చేసింది, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యకు కారణమైంది. ఆఖరికి పన్నుల పేరుతోని మనం మన మీద పన్నులు మోపి ఆర్టీసీకి జీతాలు ఇస్తున్నాడు. ఎంత దారుణంగా మారిపోయిందంటే ఆర్టీసీ వ్యవస్థ, అబ్బబ్బబ్బా చెప్పనీకి కూడా కష్టమైపోతున్నది, అంత ఘోరం అయిపోయింది ఆర్టీసీ. ఇక మేడిగడ్డ రిపేర్ మొదలు కదిలిన అధికార యంత్రాంగం, జస్టిస్ జోష్ ఆదేశాలతో కదలిక, నిర్లక్ష్య ధోరణితో వివరించిన రేవంత్ సర్కార్ జూన్ పదిలోగా మరమ్మతులు పూర్తి చేయాలని జస్టిస్ ఆదేశం. శబాష్, ఇది కదా ఇది కదా సురుకు సుర్రు అని కాల్సిన వాత పెట్టినట్లేదు. ఇప్పుడు అప్పాల పుల్ల తెచ్చి వాత పెట్టినట్టు సుర్రు అన్నట్టు లేదు. సిగ్గులుండాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజులే మొత్తుకోవచ్చు మేము. మేడిగడ్డన మూడు వందల పిల్లర్లు ఉన్నాయి, పట్టుమని రెండు మూడు గుంగితే ఆగమాగం చెప్తారు కదా, దాన్ని చూడపోయినావు మేడిగడ్డను. ఇప్పుడు ఎవరైతే ఇగో ఎవడు కాల్చే వాతావరణం వాడు కాల్తేనే సెట్ అవుతుంది వ్యవస్థ, చల్లబడ్డది. ఇప్పుడు రేవంత్ సర్కార్కు మొదటి ఎదురు దెబ్బిది. కవిత నిర్దోషిగా బయట.